వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వ ఐక్యత, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వ ఐక్యత, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు. బిఆర్ అంబేద్కర్ జోహార్, డాక్టర్ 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 బిఆర్ అంబేద్కర్.
గారికి, అలాగే మరి తెలుగుదేశం నాయకులకి, అలాగే జనసేన నాయకులు, నా సోదరులు, నాతో పాటు పదేళ్లుగా శ్రమిస్తున్నటువంటి జన సైనికులకి, వీర మహిళలకి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి సుపరిపాలన మొదలయ్యి ఒక సంవత్సరం పూర్తవుతుంది. మరి గతంలో ఐదేళ్లు వైసీపీ ప్రభుత్వంలో మనం రెండు తరాలు వెనక్కి వెళ్ళడం జరిగింది. మరి గత సంవత్సరంలో మనం అనేకమైనటువంటి మార్పును తీసుకొచ్చాం, మంచి మార్పును తీసుకొచ్చాం. ఇటు అభివృద్ధి, అటు సంక్షేమం రెండు చేతులతో రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయుడు నాయుడు గారి నాయకత్వంలో, అలాగే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ప్రజలకు అందించడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే కనుక మరి చాలా మార్పులు తీసుకొచ్చాం. గత ప్రభుత్వం వెళ్ళిపోయే సమయానికి జూన్ ఇరవై జూన్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో మన రోడ్లు చూస్తే చాలా అధ్వానమైన పరిస్థితిలో ఉంది. ప్రభుత్వంలోకి వచ్చిన ఎనిమిది నెలలకే రికార్డు స్థాయిలో ప్రతి గ్రామంలోనూ మరి రోడ్లు సరిచేయడం, రిపేర్లు చేసుకోవడం, అలాగే మరి ఈ రోజున దానికి సంబంధించినటువంటి గ్రీన్ ట్యాక్స్ పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల హామీలో చెప్పారు, ముప్పై వేల ట్యాక్స్ ని మళ్ళీ తగ్గిస్తామని చెప్పి, అలాగే సంవత్సరం తిరిగి క్రితమే ముప్పై వేల గ్రీన్ ట్యాక్స్ ని మరి మూడు వేలకు తీసుకొచ్చారు. అలాగే పన్నెండేళ్ల లోపల వెహికల్స్ ని పన్నెండు వందలకి పదిహేను వందలకి తీసుకొచ్చారు. మరి అనేక అభివృద్ధి కార్యక్రమాలతో పాటు సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళారు. దేశంలోనే మొట్టమొదటిసారిగా ఏ రాష్ట్రంలోనూ లేనటువంటి విధంగా నాలుగు వేల రూపాయల మరి పెన్షన్ ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తీసుకొచ్చాం తీసుకొచ్చారు. మరి ప్రజలందరికీ.
ప్రపంచంలో మొట్టమొదటిసారిగా పదమూడు వేల మూడు వందల ఇరవై మూడు గ్రామాల్లో మరి గ్రామ సభలు ఒకేసారి ఒకే రోజున పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో చేసుకున్నాం. అది కొత్త రికార్డుని సృష్టించింది. మరి గ్రామ పండగలు అని పిలిచాం దాన్ని. అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటా వచ్చాము. అలాగే విశాఖపట్నంలో మరి స్టీల్ ప్లాంట్ రెండు గత ప్రభుత్వం హై హయాంలో దాన్ని మూసేస్తున్నాం, ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారు. దాన్ని మరి పోరాడి అందరూ కలిసికట్టుగా మరి దాన్ని నిలుపు నిలబెట్టుకోగలిగాం. ఈ రోజున దానికి కావాల్సినటువంటి మరి ఫండింగ్ కానీ అలాగే ముడి సరుకులు కానీ ఏర్పాటు చేశారు సెంట్రల్ గవర్నమెంట్. మరి పవన్ కళ్యాణ్ గారు, అలాగే సెంట్రల్ గవర్నమెంట్, అలాగే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇవన్నీ నిలుపుకోగలిగాం. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు వారి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరూ వ్యాంగ్యంగా మాట్లాడేవాళ్ళు అనమాట. ఈయనకి మోడీ గారితో సత్సంబంధాలు ఉన్నాయి కదా, వాళ్ళతో వెళ్ళి మాట్లాడుకుని మరి ఇక్కడ నిలబెట్టుకోవాలని. ఇవాళ రోజున చూసుకుంటే మరి వాళ్ళు వ్యంగ్యంగా మాట్లాడినా సరే అది నిజమై మరి తీరింది. ఈ రోజున విశాఖపట్నంలో మరి ప్రతిష్టాత్మకంగా ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ని నిలబెట్టుకుని దానికి భవిష్యత్తు ఎలా ఉంటుందో మరి చేసి చూపించాం. మరి మరి ప్రజారక్షణ కోసం అలాగే ప్రజల సంపద కాపాడడం కోసం కుంకి ఏనుగుల్ని పక్క రాష్ట్రం నుంచి, కర్ణాటక నుంచి తెచ్చుకోవడం జరిగింది. మరి అలాగే మరి మనం చూసినట్లయితే మొన్నటికి మొన్న డిజిటల్గా గ్రామ సభలు నిర్వహించి అప్పటికప్పుడు కావాల్సినటువంటి అంటే ప్రజల దగ్గర నుంచి సమస్యలు తెలుసుకుని దానికి కావాల్సినటువంటి పదిహేను వందల కోట్లు మరి శాంక్షన్ చేశారు. అదే సభలో మరి అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, కొత్త మార్పులు తీసుకురాగలిగాం పంచాయతీరాజ్లో కానీ పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఉన్నటువంటి మరి సంస్థ. మరి మనం చూసినట్లయితే మన అన్నదాత ప్రతి రైతు ఇవాళ రోజున సంవత్సరం గత సంవత్సరంలో చాలా సంతోషంగా ఉన్నారు. పంట గిట్టుబాటు ధర గిట్టుబాటు ధర ధరకి ఇరవై నాలుగు గంటల దాట క్రితమే మరి వారి బ్యాంకుల్లో అకౌంట్లో డబ్బులు వచ్చిన మరి వాస్తవ పరిస్థితి. గతంలో ఎన్నడూ లేని విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు అందరూ కలిసికట్టుగా కృషి చేసి చక్కగా మరి రైతులకు అందజేశారు. మరి అలాగే స్థానికంగా మనందరం కోరి గెలిపించినటువంటి స్థానిక శాసనసభ్యులు ఎంతో కష్టపడి పనిచేస్తా ఉన్నారు. వారికి కూడా మన పార్టీ వైపు నుంచి, మన కూటమి ప్రభుత్వం తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు చెప్పారు మూడు సిలిండర్లు అందిస్తామని. మరి ఈ ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో దీపం పథకం కింద మరి ప్రతి గృహానికి మూడు సిలిండర్లు అందజేయడం జరిగింది. మరి ప్రభుత్వం తరపుకి మనం మద్దతుగా నిలబడాలి. రాబోయే నాలుగు సంవత్సరాల్లో బలంగా పనిచేద్దాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అలాగే పవన్ కళ్యాణ్ గారికి, స్థానిక శాసనసభ్యులకి అండగా నిలబడదాం. మన ఊరిని, మన నియోజకవర్గాన్ని, మన రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపించుకునే దానికి దోహదపడదాం. మనందరం కలిసికట్టుగా పనిచేద్దాం. మరి ఇందాక చెప్పారు అన్నగారు, సూపర్ సిక్స్ లోని సూపర్ సిక్స్ లోనివి అన్ని అమలు చేస్తున్నామని. మరి రైతులకు రావాల్సినటువంటి ఇరవై ఇరవై వేలు, అలాగే మరి తల్లికి వందనం పథకంలో మరి ప్రతి బిడ్డకి పదిహేను వేలు, అలాగే మరి ఆగస్టు పది నుంచి ప్రతి మహిళకి ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, ఇలా చెప్పుకుంటూ పోతే దాదాపు సూపర్ సిక్స్ లో అన్ని నెరవేరుస్తా ఉన్నాం, బలంగా పనిచేస్తా ఉన్నాం, కొత్త మార్పులు తీసుకొస్తా ఉన్నాం, మునుపెన్నడూ లేనటువంటి విధంగా రోడ్లని బాగు చేసుకున్నాం. మరి రాష్ట్రం ప్రగ ప్రగతి పథంలో నడుస్తూ ఉంది. అలాగే రాజధానిని ఏర్పాటు చేసుకున్నాం. గతంలో మన రాజధాని ఎక్కడ అంటే అందరూ కన్ఫ్యూజ్ అయ్యేవాళ్ళు. ఇవాళ రోజున ఖచ్చితంగా మనందరికీ బలంగా తెలుసు, అమరావతి మన రాజధాని. దానికి కావాల్సినటువంటి నలభై ఐదు వేల కోట్లు మరి ప్రధానమంత్రి గారు వచ్చి దానికి సంబంధించిన పనులు మొదలు.